ఇక్కడికి వచ్చేసరికి విడిది భవనాలు ఏర్పాటు చేయాలి. బ్రహ్మదేవుడికి బ్రహ్మదేవ భూలో అక్కడ కిందని నారాయణపురంలో అంటే దిగువ తిరుపతి అండి, అప్పుడు నారాయణపురం అనేవారు, ఇప్పుడు మనం దిగువ తిరుపతి అంటున్నాం. దిగువ తిరుపతిలో గొప్ప అంతఃపురాలు ఏర్పాటు చేయి, కోట్ల మంది దేవతలు వస్తారు, ఋషులు వస్తారు, వారి శిష్యగణం వస్తుంది, అందరికీ అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేయి. ఆకాశ హార్మ్యాలు అంతఃపురాలు నిర్మాణం చేయి, వాళ్ళందరికీ గొప్ప రాజభోగాలన్నీ ఏర్పాటు చేయి. వివాహం అయిపోయిన వెంటనే వాడిని అదృశ్యం చేసి అన్నాడు బ్రహ్మదేవుడికి శ్రీనివాసుడు. అలా అనగానే వెంటనే విశ్వకర్మని ఆజ్ఞాపన చేశాడు. విశ్వకర్మ మనస్సులో సంకల్పం చేసుకుంటూ ఉంటే గొప్ప అంతఃపురాలు కొన్ని వందల అంతస్తులతో అంతఃపురాలు నిర్మాణం అయిపోయాయి అంటండి. ఇది చూసి ఆకాశరాజు ఒక్కసారి ధరణీదేవిని పిలిచాడంట. ధరణీదేవి, మన అల్లుడికి గుడిసె మాత్రమే ఉంది, మన కూతుర్ని ఇవ్వను అన్నావు కదా, ఇది మన అల్లుడి యొక్క దివ్యశక్తి. ఇప్పుడు ఆయన మనకంటే గొప్పవాడా, మనం ఆయనకంటే గొప్పవాళ్ళం ఒక్కసారి చూడంటే ఆ ధరణిదేవి ఆ అంతఃపురాలను చూసి గుండెలు బాధోసుకుని, ఓరు నాయనో మా అల్లుడు సామాన్యుడు కాదు, నేనేదో పొరపాటు పడ్డాను అని ఆవిడ లోపల ఒక్కసారి ఉబ్బి తబ్బిబ్బు అయిపోయింది అనమాట, ఆశ్చర్యానికి గురైపోయింది. అలా అయిన తర్వాత అందరూ కలిసి అక్కడి నుంచి బయలుదేరారు. ఇంకా బయలుదేరి కిందకు వచ్చారు. ఎక్కడికి? నారాయణపురానికి వచ్చారు. ఒకరు మాతను వెంట పెట్టుకుని శ్రీనివాసుడు ఇంకా కొంతమంది పెద్దలు ఋషులు వాళ్ళందరినీ వెంట పెట్టుకుని నారాయణపురానికి వచ్చాడు. ఏ రోజు వచ్చాడండి? శుక్రవారం ఉదయం, వివాహం సాయంత్రం కదా, ఉదయం వచ్చాడు. వచ్చిన తర్వాత స్వామివారు అన్నారు, ఇంకా పెళ్లి కొడుకుని చెయ్యాలి స్వామివారికి. అప్పుడు స్వామి అన్నారు, వీళ్ళిద్దరు ముందుకు వచ్చారు. ఎవరు? సరస్వతీదేవి పార్వతీదేవి ముందుకు వచ్చారు. మేము పెళ్లి కొడుకుని చేస్తామంటే, లేదు లేదు, నాకు పెళ్లి కొడుకుని ఎవరు చెయ్యాలంటే లక్ష్మీదేవి వచ్చి నన్ను పెళ్లి కొడుకుని చెయ్యాలి అన్నారు శ్రీనివాస్. అక్కడ పెట్టారండి. అందరూ ఒక్కసారి ఆశ్చర్యపోయారు. అలిగి లక్ష్మీదేవి వచ్చేసింది కదా, ఇప్పుడు ఆ లక్ష్మీదేవి వచ్చి నన్ను పెళ్లి కొడుకును చెయ్యాలి అన్నారండి. అనేసరికి అందరు కూడా ఆశ్చర్య. సినిమాలో చూపించిన మీరు నమ్మకండి. సినిమాలో ఏమిటంటే ఆ ఇద్దరు భార్యలు పోరు పడలేక శ్రీనివాసుడు ఆ గొడవలు పడలేక వెళ్ళి శిలారూపంగా మారిపోయాడు. అవన్నీ కట్టు కథలండి. వెంకటాచల మహత్యములో స్కాంద పురాణ అంతర్గతముగా వెంకటాచల మహత్యము అనేక పురాణాల్లో ఎక్కడా అవన్నీ చెప్పబడలేదు. సినిమా గురించి పక్కన పెట్టండి, వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే డబ్బు బాగా రావాలి, సెన్సేషనల్ ఉండాలి, అది వాళ్ళ భావన వేరు, పక్కన పెడదాం. ఇక్కడికి వచ్చేసరికి లక్ష్మీదేవి నన్ను పెళ్లి కొడుకుని చెయ్యాలి అని చెప్పి అనగానే సూర్య భగవానుడు తన సప్త గుర్రములతో పూజినటువంటి రథములో వాయు వేగముతో లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళాడు. ఇంకా ఆయన వెనకాతల మొట్టమొదటి అక్కడ లక్ష్మీదేవికి కొల్హాపురంలో లక్ష్మీదేవి అక్కడ ఉంది కదా, అక్కడ శుక్రవారం పైపెచ్చు విశేషంగా భక్తులు వచ్చారు. అమ్మవారికి పంచాభిషేకాలన్నీ కూడా చేస్తున్నారు. ఓ భక్తులందరూ కూడా జయ బోలో లక్ష్మీమాతకు, జయ బల లక్ష్మీమాతకు అని జయ జయధ్వానాలు చేస్తున్నారు. అక్కడికి సూర్య భగవానుడు వెళ్ళాడు. చూసి ఆనందంతో అమ్మవారికి నమస్కారం చేశాడు. మొట్టమొదట శచీదేవి, ఇంద్రుడు భార్య శచీదేవి పట్టుచీర పట్టుకుని వెళ్ళి ఆ లక్ష్మీదేవికి ఇచ్చింది. తర్వాత అగస్త్య మహర్షి భార్య అయినటువంటి లోపాముద్ర చెవి కుండలాలు ఇచ్చింది లక్ష్మీదేవికి. అరుంధతి కాలికి మట్టెలు ఇచ్చింది. అనసూయమాత కాలి అందెలు ఇచ్చింది. ఇలా అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చారు. అందరిని చూసి లక్ష్మీదేవి చాలా సంతోషము, ఏమిటి అందరూ ఈ విధముగా వచ్చారు, ఏమిటి విశేషం అని చెప్పంటే, అమ్మా నువ్వు నాకు వరాన్ని ఇవ్వాలి అని చెప్పంటే, కోరుకోనైనా ఏమి వరం కావాలో కోరుకో ఇస్తాను అని చెప్పి అన్నది సూర్యుడికి. సూర్య భగవానుడికి అలా అమ్మగారు చెప్పగానే అప్పుడు సూర్య భగవానుడు చెప్పారు, అమ్మా నీ భర్త అయినటువంటి శ్రీనివాసుడు శ్రీమన్నారాయణుడు మళ్ళీ పెళ్లి కొడుకు కాబోతున్నాడు, నీవే వచ్చి స్వయంగా పెళ్లి కొడుకుని చెయ్యాలంట, అందుకు నిన్ను ఆహ్వానించమని మమ్మల్ని పంపించారమ్మా అని చెప్పి అన్నారు. అంటే అమ్మవారు ఎంతో సంతోషంతో చాలా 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 సంతోషం, పదనైనా ఆనందముగా వస్తానని చెప్పి అన్నారు. వీళ్ళు ఆశ్చర్యపోయి, ఇది బయట ఎక్కడైనా జరుగుతుందా? అమ్మవారు తన భర్తకు పెళ్లి కొడుకుని చేయడానికి ఆ భార్య స్వయంగా ఆనందముతో ఆ సూర్య భగవానుడి యొక్క రథములో కదిలి వచ్చిందండి. ఇక్కడికి వచ్చేసరికి శ్రీనివాసుడు లక్ష్మీదేవిని చూశాడు. అలిగి వచ్చేసింది కదా, అప్పటికే చాలా కాలం అయ్యింది కదా. మళ్ళీ చూసి మళ్ళీ నటన ప్రారంభించాడు. లక్ష్మీ లక్ష్మీ, ఇంతకాలానికి మరలా నా మీద నీకు ప్రేమ కలిగిందా, జాలి కలిగిందా, మరలా నన్ను చూడాలని వచ్చేవా లక్ష్మి అని మరలా నటించాడు. అప్పుడు లక్ష్మీదేవి చాలండి మీ నటనలు అని చెప్పి ఆయన్ని వారించి, మీరు జగన్నాటక సూత్రధారి అని చెప్పి మరి మనందరికీ తెలియాలి కదా, అందుకు లక్ష్మీమాత చెప్పింది. అసలు జరిగిన విషయం ఏమిటంటే, అలనాడు వేదవతిగా ఆ యొక్క సీతామాతని అపహరించినప్పుడు వేదవతి స్థానములో ఆ వేదవతి వెళ్ళింది, సీతమ్మ స్థానములో వేదవతి వెళ్ళింది. ఏడాది పాటు రావణుడి యొక్క లంకలో సీతమ్మ స్థానములో వే వేదవతి ఉండి అష్ట కష్టాలు పడ్డాది. అప్పుడు ఆ రామచంద్రమూర్తి వచ్చి రావణాసురుణ్ణి, కుంభకర్ణుణ్ణి, ఇంద్రజిత్తుని అందరిని కూడా సంహరించి ఆ సీతామాతను తీసుకుని రమ్మని ఆజ్ఞాపన చేశాడు. అప్పుడు విభీషణుడు వెళ్ళి సీతమ్మను తీసుకుని వచ్చాడు. అప్పుడు రామచంద్రమూర్తి సీతమ్మ అగ్నిప్రవేశం చెయ్యాలని చెప్పన్నాడు. అప్పుడు అగ్నిప్రవేశం చేసింది సీతమ్మ. ఎందుకోసం చేసిందంటే నిజానికి వచ్చినటువంటిది వేదవతని శ్రీరాముడికి తెలుసు. అందుకని వేదవతి మరలా అగ్నిలోనికి వెళ్ళిపోయింది. నిజమైన సీతమ్మను అగ్నిదేవుడు తీసుకుని వచ్చాడు. ఆ అగ్నిదేవుడితో సీతమ్మ వెనకాతల వేదవతి ఛాయారూపములో వచ్చింది. అప్పుడు సీతమ్మ, స్వామి మనిద్దరినీ కలపడానికి, రామచంద్ర ప్రభు మనిద్దరినీ కలపడానికి ఈ వేదవతి ఇన్ని కష్టాలు పడ్డాది కాబట్టి ఆవిడ కూడా వివాహము చేసుకోండి అని సీతమ్మ శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థించింది.
ప్రార్థిస్తే శ్రీరాముడు అన్నాడు, ఈ అవతారములో అది అసాధ్యము సీత, ఎందుకంటే ఏకపత్ని వ్రతుణ్ణి, మర్యాద పురుషోత్తముడిని, కాబట్టి ఈ అవతారములో ఒకటే భార్య పెళ్లి చేసుకోను, కాబట్టి కలియుగములో తప్పకుండా ఆవిడ్ని పెళ్లి చేసుకుని ఆవిడ్ని సంతృప్తి పరుస్తాను, నీ కోరిక కూడా తీరుస్తానని చెప్పి అన్నారు. అందుకోసమని చెప్పి ఆ వేదవతి ఇప్పుడు పద్మావతిగా పుట్టింది కాబట్టి వీళ్ళిద్దరికి పెళ్లి జరగాలని నేను అలిగి భూలోకానికి వచ్చేసాను తప్ప నాకు నా స్వామి పైన ఎటువంటి కోపం లేదని జగన్మాత లక్ష్మీదేవి చెప్పింది. అది అందరు కూడా మీలాగే కరతాళధ్వనులు చేశారు, అందరూ సంతోషపడ్డారు. ఓహో, ఇది జరిగినటువంటి విషయం. అంటే వేదవతి పద్మావతి దేవిగా వచ్చింది కాబట్టి అలనాడు భర్త మాట ఇచ్చారు కాబట్టి శ్రీరామచంద్రమూర్తిగా ఆ మాటని, ఆ వరాన్ని, తన భర్త మాట పోకూడదు కదా, అందుకని లక్ష్మీదేవి అలిగి భూలోకానికి వచ్చేసింది. అందుకే శ్రీనివాసుడు భూలోకానికి వచ్చాడు, వచ్చి వేదవతిని వివాహం చేసుకుంటున్నాడు. ఇది విషయం అని చెప్పి చెప్పింది. అందరూ సంతోషపడ్డారు. సంతోషపడిన తర్వాత ఇంకిప్పుడు స్వామివారికి ఆ లక్ష్మీదేవి వచ్చి శంపంగి నూనె రాసిందంట, తలకి శంపంగి నూనె రాసింది ఆనందముగా. సరస్వతీదేవి కోడలు కదా, బ్రహ్మదేవుడి భార్య. ఆ సరస్వతీదేవి వచ్చి స్వామివారి తలలో ఉంగరాలు జుత్తు కదండి, ఆ చిక్కులు తీర్చిందంట. మామయ్య గారు భూలోకానికి వచ్చారు కదా, వాళ్ళు కూడా కొంచెంసేపు సరదాగా మనలాగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. మామయ్య గారు, ఏమిటి మామయ్య గారు మీ తలలో ఇన్ని చిక్కులంటే, ఇవన్నీ భూలోకంలో మానవులు పెట్టిన చిక్కులేనమ్మా ఈ చిక్కులన్నీ అని చెప్పి అన్నాడంట. ఆ చిక్కులన్నీ కూడా తీర్చుతూ చక్కగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చారు. సున్నిపిండి తీసుకొచ్చి ఆ నలుగంతా కూడా పెట్టారు. స్వామివారికి ఐదు వేల బిందెలతో స్నానం చేయించారంటండి. ఐదు వేల బిందెలతో. ఇంకా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంతోషముగా స్వామివారికి జయ జయధ్వానాలు చేసుకుంటూ స్నానాలు చేయించారు. కుబేరుడు ఇచ్చినటువంటి నగలతో స్వామివారిని అద్భుతముగా అలంకరించారు. కుబేరుడు గొప్ప కిరీటము, వజ్ర వైడూర్య మర్కత మాణిక్యాలు పొదవనటువంటి కిరీటం ఇచ్చాడు, భుజకీర్తులు ఇచ్చాడు, స్వామివారికి వడ్డానం ఇచ్చాడు, చేతులకి కంకణాలు ఇచ్చాడు, అనేక రకాలైనటువంటి ఆభరణాలన్నీ కూడా ఇచ్చారు. ఆ ఆభరణాలతో స్వామివారిని చక్కగా అలంకరించారు. ఋషులు వచ్చి, సప్త ఋషులు వచ్చి ఆ యొక్క పీతాంబరాలు ఇచ్చారు స్వామివారికి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కటికి ఇచ్చారు. అక్కడికి వెళ్ళేసరికి లక్ష్మీదేవి దగ్గరికి మళ్ళీ వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళారు. లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతి. సరే, అలా ఆ యొక్క లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి స్వామివారిని అనేక విధాలుగా అలంకరించి కళ్యాణ తిలకం దిద్దారు. స్వామివారికి మూడు రేఖలతో ఉన్నటువంటి కళ్యాణ తిలకాన్ని స్వయముగా లక్ష్మీ, పార్వతి, సరస్వతీదేవి దిద్దారు. సుగంధ ద్రవ్యాలు పూశారు, అనేక విధాలుగా చేశారు. ఇంకక్కడ మరి అక్కడికి వెళ్ళేసరికి ఆమెను కూడా చక్కగా అలంకరించారు. వీళ్ళందరూ మళ్ళీ అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అనేక విధాలుగా అలంకరించారు. అలంకరిస్తే ఆమె ఎంతో సంతోషపడింది. సంతోషపడి ఇప్పుడు పురుషుడికి ఇంత అలంకారం ఉంటే స్త్రీ ఆ యొక్క లోకం అందరికీ కూడా సౌందర్యం ఇచ్చినటువంటి ఆ ఆది మహాలక్ష్మీ మాత అంశ అయినటువంటి పద్మావతి దేవికి ఇంకెంత అలంకారాలు ఉంటాయండి. ఆవిడ ఇంకా అద్భుతంగా అలంకారాలు చేశారు. అలా అన్ని అలంకారాలు చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కానుకలు ఇవ్వడం ప్రారంభించారు. ఈ కానుకలు ఇచ్చే ముందు ఏమి జరిగిందంటే స్వామివారికి బాగా అలంకారం చేసిన తర్వాత ఊరేగింపు చేశారు. స్వయముగా ఇంద్రుడి యొక్క ఐరావతం అక్కడ ఉంది కదా ఏనుగు, ఆ ఏనుగు పైన స్వామివారిని ఎక్కించారండి. ఇంకా ఇంత బాగా అలంకారం చేసిన తర్వాత స్వామివారు ఆ ఐరావతము ఏనుగెక్కి ఆ యొక్క నారాయణపురం వీధుల్లో ఊరేగుతుంటే జనాలందరూ స్వామివారిని చూసి ఆ ముగ్ధ మనోహర రూపాన్ని చూసి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని ఇప్పుడు మనం ఎలా అయితే ఎలుగెత్తి జయ జయధ్వానాలు చేస్తున్నామో వాళ్ళందరూ కూడా గొప్పగా జయ జయధ్వానాలు చేశారు. అందరూ కూడా అక్కడే ఉన్నారు. అలా చేస్తూ ఉంటే ఊరేగింపు మొదలయ్యింది. అలా వస్తూ వస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఆనందంతో జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే పద్మావతి దేవికి చెలికెత్తెలందరూ, అమ్మా నీ యొక్క ప్రియుడిని, నీ కాబోయే భర్తని ఆ రోజు ఎప్పుడో చూసావు, ఇంతవరకు చూడలేదు, ఇప్పుడు ఒక్కసారి చూస్తావా అని పైకి తీసుకొచ్చారు, అంతఃపురం పైకి. సరే చూస్తానని చెప్పి ఆవిడ వచ్చింది. ఆవిడ పైకి వచ్చి చూసేసరికి ఆ యొక్క ఏనుగు పైన స్వామివారు వెళ్తున్నారు కదా, అలా వెళ్తూ వెళ్తూ ఆ ఏనుగు అక్కడ ఆగింది. స్వామివారు ఒక్కసారి అంతఃపురం వైపు చూశారు, పద్మావతీదేవి ఉన్నటువంటి అంతఃపురం వైపు. ఆవిడ చూసింది, అమ్మో నా వైపు చూస్తున్నాడా అని సిగ్గుతో తలదించుకుంది. ఆవిడ తలదించుకుంటే ఈయన చూస్తున్నాడు. అంటే హరి చూస్తే సిరి చూడదు, సిరి చూస్తే హరి చూడడు. అలా ఇద్దరు కొద్దిసేపు సిగ్గుతో ఆయన చూసేసరికి ఈవిడ తలదించుకోవడము, ఈయన చూసేసరికి ఆవిడ తలదించుకోవడము ఇలా జరుగుతూ వచ్చింది. ఇంతలోపు అది ఊరేగింపు కదా, ఆ ఐరావతం ముందుకెళ్ళిపోయింది. ముందుకెళ్ళిపోగానే ఆ యొక్క పద్మావతి దేవి చూసి, ఛీ, ఈ ఆడవాళ్ళకి ఈ సిగ్గు అనేది ఒకటి ఉండబట్టి కదా నాకు కాబోయే భర్తని ప్రేమారా చూడలేకుండా అయిపోయాను, కాబట్టి కలియుగంలో ఆడవాళ్ళు ఎవరికి సిగ్గు లేకుండా అయిపోతుంది కాకని శపించిందండి అని కొంతమంది పెద్దలు గురువులు అంటూ ఉంటారు. అందుకే ఇప్పుడు సరే అమ్మవారు శపించారా లేదనేది పెద్దవాళ్ళు సరదాగా చెప్పారు, పక్కన పెడదాం. కానీ ఇప్పుడు మామూలుగా మీరు చూడండి, ఇప్పుడు వివాహాలు పిల్లలు ఎవరికైనా సిగ్గుందా? సిగ్గు సిగ్గు అంటే ఏమిటి అన్నట్టుగా ఉన్నారు వీళ్ళు. వాడు సిగ్గుపడుతున్నాడు లాస్ట్కి, మిస్టర్ ఏం చదువుకున్నావు నువ్వు అని ఈ అమ్మాయి అడిగితే వాడు ఏంట్రా బాబు ఇదేంటి పరిస్థితి ఏం బాగోలేదు, ఏం చదువుకున్నావు అని ఇట్లా కళ్ళు ఎగరేసి మరి అడుగుతుంది అని వాడు భయపడిపోతున్నాడు లాస్ట్కి. ఇప్పుడు జనరేషను రివర్స్ అయిపోయింది అన్నమాట, ఇట్లా ఉంది. సిగ్గు ఇప్పుడు వాళ్ళకి లేదు, ఇప్పుడు సిగ్గు ఈడు సిగ్గుపడవలసి వస్తుంది. అట్లా అడుగుతున్నారు, జీతం ఎంత, అదేమిటి ఇదేమిటి, బైక్ ఉందా, అది ఉందా, ఫ్లాట్ ఉందా, కారు ఉందా అని అడిగేసరికి ఈ పెళ్ళి వద్దులేరా బాబు అని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేసింది ఆడికి లాస్ట్కి. అట్లా ఉంది ఇప్పుడు కలియుగం. దీని అంతటికి కారణం ఏమిటని చెప్తున్నారంటే పెద్దవాళ్ళు గురువులు ఆనాడు పద్మావతి దేవి కలియుగంలో ఆడవాళ్ళు ఎవరికి సిగ్గు లేకుండా అయిపోతుంది కాక అని శపించబట్టి ఇలా అయ్యారని చెప్తున్నారన్నమాట.
సరే, అలా జరిగింది. అలా జరిగిన తర్వాత అందరూ కూడా ఆశ్చర్యపోయి ఆహా, ఆ యొక్క ముగ్ధ మనోహర రూపాన్ని చూసి అందరు కూడా ఆనందంతో జయ జయధ్వానాలు చేశారు. శ్రీనివాసుడు ఆ విధముగా ఐరావతంపై ఊగుతూ చక్కగా ముందుకు వెళ్ళారు. ఒక్క ఐదు నిమిషాలు మీరు సమయం ఇస్తే ఈ భాగాన్ని పూర్తి చేసి ఆపేస్తాను. ఇంకా అందరు కూడా అనేక కానుకలు ఇచ్చారు. మరి పెళ్ళంటే కానుకలు ఇవ్వాలి కదా. ఇంద్రుడు వచ్చాడు. ఇంద్రుడు వచ్చి గంట ఇచ్చాడు స్వామివారికి. కుబేరుడు వచ్చాడు, లీలా పద్మము తామర పువ్వు ఇచ్చాడు. వాయుదేవుడు వచ్చి వన్యస్రజం ఇచ్చాడు. వరుణుడు వచ్చి వస్త్రాలు ఇచ్చాడు. ఈశానుడు వచ్చి ఈట ఇచ్చాడు. దిక్పాలకులు, దేవతలు, ఋషులు ఇలా అనేక మంది అనేక కానుకలు ఇచ్చారు. ఎవరికి? ఇటు శ్రీనివాసుడికి, అటు పద్మావతి అమ్మవారికి కూడా అనేక కానుకలు ఇచ్చారు. సరస్వతీదేవి వచ్చి బాసికం ఇచ్చింది. సరస్వతీదేవి బాసికం కట్టింది మాట. పార్వతీదేవి జీలకర్ర బెల్లము పార్వతీదేవి ఇచ్చింది. చూడండి, అంటే జీలకర్ర బెల్లములాగా మీ ఇద్దరు దాంపత్యము ఎల్లప్పుడూ అన్యోన్యంగా ఐకమత్యంగా కలిసి ఉండాలి, దృఢంగా ఉండాలని పార్వతీదేవి జీలకర్ర బెల్లం ఇచ్చింది. ఇంకా లక్ష్మీదేవి స్వయముగా తాలిబొట్టు లక్ష్మీదేవి ఇచ్చింది. పద్మావతీదేవికి కట్టమని లక్ష్మీదేవి స్వయముగా తాలిబొట్టు ఇచ్చిందండి. ఇలా కానుకలు అలంకారాలు అన్నీ కూడా చేశారు. ఇంకా పద్మావతి దేవి కూడా మంగళ స్నానాలు చేయించారు, ఆభరణాలు అలంకరించారు, అనేక వస్త్రాలు ఇచ్చారు, అనేక గొలుసులు అన్నీ కూడా మెడ నిండా వేశారు. లోపాముద్ర, అనసూయ, అరుంధతి అందరూ కూడా నిండుగా ఆశీర్వదించి చాలా చక్కగా అందంగా అమ్మవారిని తయారు చేసి ఆ యొక్క అమ్మవారికి ఒక దిష్టి చుక్క పెట్టారన్నమాట. బొగ్గు పైన ఒక చుక్క పెడతారన్నమాట. ఏ పనికి మాలు వాళ్ళు చూస్తే దిష్టి తగులుతుందని చెప్పి ఆ దిష్టి తగలకుండా బొగ్గు పైన ఒక చుక్క పెడతారు. దాన్ని బూటీ బ్యూటీ స్పాట్ అని చెప్పి అంటారు. అక్కడ ఒక చుక్క పెట్టారు. అలా అమ్మవారికి తయారు చేశారు. ఇప్పుడు పెళ్లికి ముందు ఏం చేయాలి? గౌరీ పూజ చేయాలి. అమ్మవారి అదృష్టం ఏమిటంటే మనమైతే గౌరీ పూజ గౌరీ దేవి ఆలయానికి వెళ్తాము, లేదా గౌరీమాత విగ్రహాన్ని ఫోటోని ఏదో పెట్టుకొని పూజ చేస్తారు. అక్కడ స్వయముగా గౌరీదేవి అక్కడే ఉంది. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు స్వయంగా అక్కడే ఉన్నారు. వాళ్ళిద్దరికీ పద్మావతి దేవి ఆనందముతో భక్తి విశ్వాసాలతో స్వయముగా పూజించింది. ఆది దంపతులు ఆశీర్వదించారు పద్మావతి దేవిని. అలా పాదాలపైన పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు అన్ని స్వయముగా వేసింది పార్వతీదేవికి. వేసి పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందింది, హారతి ఇచ్చింది, అన్నీ కూడా చేసింది. ఇంకా కళ్యాణం ఏర్పాటు చేశారు. ఇరువురిని మండపంలోనికి తీసుకొని వచ్చారు. ఇప్పుడు నిలబడి కన్యాదానం అన్నమాట. నిలబడి, కూర్చొని కాదు, నిలబడే జరిగింది ఈ కన్యాదాన ఘట్టం అంతా కూడా. ఇప్పుడు ముహూర్తం ప్రకారముగా మనం ముహూర్తం చెప్పుకున్నాం కదా, ఆ యొక్క శుక్రవారము ఎన్ని గంటలకండి? పది ఇరవై రెండు నిమిషాలకి. ఆ ముహూర్తం ప్రకారముగా ముగ్గురు బ్రహ్మలు వేద మంత్రాలు చదువుతూ ఉండగా, ఏం పెళ్ళండి అది, మనం సూక్ష్మంగా సమయాభావంతో చెప్పేస్తున్నాము కానీ ముగ్గురు బ్రహ్మలు ఎవరు? చతుర్ముఖ బ్రహ్మ, శుకబ్రహ్మ, బృహస్పతి, ముగ్గురు బ్రహ్మలు వేద మంత్రాలు చదువుతూ ఉండగా ఆ ముహూర్తం ప్రకారముగా జీలకర్ర బెల్లం పెట్టించారు. అది వివాహానికి ప్రథమ నాంది. ఒకసారి గట్టిగా కరతాళధ్వనులు చేయండి. అలా చేసిన తర్వాత గ్రహాలు నక్షత్రాలు అన్నీ కూడా జయహో జయహో శ్రీనివాస జయహో శ్రీనివాస అని జయ జయధ్వానాలు చేస్తూ ఉండగా, సంకల్పాలు చేస్తూ ఉండగా మంగళసూత్ర ధారణ అటువంటిది జరిగింది. అది అలా వివాహం జరిగింది. ఇంకా ఆకాశరాజు కన్యాదానాన్ని చెయ్యాలి. ఈవిడ నాయన ఈ పద్మావతి అయోనిజ, నేటి నుంచి నీడవల నిన్ను అనుసరిస్తాది, నీకు సహధర్మచారిణి, ఇద్దరు కలిసి ఆనందముగా దాంపత్య జీవితాన్ని సంతోషముగా ఆనందముగా గృహస్థ జీవితాన్ని గడపండి అని ఆనందముగా కన్యాదానము చేశాడు. ఎంత అదృష్టం చేసుకున్నాడు ఆకాశరాజు. ఎప్పుడో మాధవ శర్మ ఈరోజు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తికి కన్యాదానాన్ని చేసే అదృష్టాన్ని పొందాడు. ఏడు కొండలు కూడా నడిచి వెక్కి అక్కడ స్వామి పుష్కరంలో స్నానము చేసి తన పాపాలన్నీ ప్రక్షాళన చేసుకుంటే అంత గొప్ప స్థాయిని భగవంతుడు ఆయనకు అనుగ్రహించాడు. ఎక్కడ మాధవ శర్మ, ఎక్కడ ఆకాశరాజండి, అలా అనుగ్రహించాడు. అలా జరిగిన తర్వాత ఇంకా అరుంధతి నక్షత్రం చూపించాలి. అదే మనకు అనుకోండి, ఆ చూపిస్తారు బయటకు తీసుకొచ్చి, వాడికి కనబడదు, చూపించినోడికి కనబడదు, చూసినోడికి కనబడదు. చూపించగానే అదిగో అరుంధతి నక్షత్రం అని పంతులు గారు చెప్పగానే ఈయనకి కొత్తగా పెళ్ళి అవుతుంది కదా, తొందరగా అయిపోతే మంచిదిలేని ఆనందం ఉంటుంది కదా లోపల. ఆ కనిపించిందండి కనిపించిందండి అనేస్తాడు. కనిపించకపోయినా ఆ కనిపించిందంటే ఆ కనిపించింది సరే అనుకొని వెళ్ళిపోతారు వీళ్ళు. ఇక్కడేమో స్వయంగా అరుంధతిదేవి వశిష్ఠుడు స్వయంగా అక్కడే ఉన్నారు. వారిద్దరి ఆశీస్సులు కూడా దండిగా పొందారు. చక్కగా వాళ్ళు చూపించి, ఇదిగో అమ్మా ఈవిడే అరుంధతి, మహా గొప్ప పాతివ్రత, ఈవిడ యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందు అని చెప్పి అరుంధతి వశిష్ఠుల యొక్క ఆశీర్వచనాల్ని ఆ ముగ్గురు బ్రహ్మలు దగ్గరుండి పొందేలాగా చేశారు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఉంగరాల దేవే కార్యక్రమం ఉంది. ఈ ఉంగరాల దగ్గరే మనకి బయట అసలు ఎందుకోసం పెట్టారంటే, ఎవరు గెలిచారా అనేది ఇదేదో పందెం పెట్టడం కోసం కాదు, ఎవరికి ఎవరి మీద ఎంత ప్రేమ ఉందో తెలియపరిచే ఘట్టమే ఉంగరాలు దేవడం అంటే. ఇక్కడ భార్యకి ఎప్పుడు కూడా నాదే డామినేషన్ అవ్వాలని అనుకుంది అనుకోండి, ఆ లోపల ఉంగరం భర్తకి దొరికినా గట్టిగా గిల్లేసి లాక్కొని నాకే దొరికింది నాకే దొరికిందని చెబుతుంది. డామినేషన్ ఉండే భార్య.
అదే భర్తకి కనుక భార్య మీద ప్రేమ ఉందనుకోండి, తనకి దొరికినా నా కోసం ఇంటి పేరు మార్చుకొని, ఆ యొక్క గోత్రాన్ని మార్చుకొని, అన్నీ మార్చుకొని నా కోసం ఇక్కడికి వచ్చేసింది కాబట్టి నాకు రేపు భవిష్యత్తులో నా కుటుంబానికి కీర్తి తేవలసింది నా భార్య, నా బిడ్డలకి సద్బుద్ధులు నేర్పవలసి నా వంశాన్ని అభివృద్ధి చేయవలసినటువంటిది నా భార్య. కాబట్టి అటువంటి భార్యకి నా భార్యకే దొరికిందని చెప్పి ఆవిడ సంతోషమే నా సంతోషంగా భావిస్తానని లోపల తన భార్యకి ఇచ్చేస్తాడు భర్త, అటువంటి భావన ఉన్నటువంటి భర్త. అలాగే శ్రీనివాసుడు ఉంగరాలు తనకే దొరికినప్పటికీ మూడు సార్లు కూడా కింద నుంచి పద్మావతి దేవికే ఇచ్చేశాడంట. పద్మావతి దేవి ఉంగరాలు తీసి నాకే దొరికాయి నాకే దొరికాయి అని చెప్పి అన్నాదంట. ఇది ఘట్టం. ఒకసారి గట్టిగా కర్తాలు చేయండి శ్రీనివాసుడికి. ప్రతి విషయంలో ఎంతటి అంతరార్థం ఉందో చూడండి ఒక్కసారి. అలా ఆమె సంతోషపడేలాగా చేయాలంటే భర్త యొక్క కర్తవ్యము భార్యని ఎప్పుడూ సంతోషముగా ఉంచాలి. ఎక్కడో పుడతారు, ఏ తల్లిదండ్రులకో పుడతారు, ఏ ప్రాంతంలోనో పుడతారు, నువ్వు ఎవరో తెలియదు, నీకు ఎటువంటి అలవాట్లు ఉన్నాయో తెలియదు, ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో తెలియదు, ఎటువంటి భావజాలం ఉందో తెలియదు. కానీ పెద్దవాళ్ళు తెచ్చి అమ్మా ఈయన నీ భర్త అని ఒక్కసారి చూపిస్తే ఆ తల్లిదండ్రుల మాటకి పెద్దల మాటకి కట్టుబడి సర్వాన్ని త్యాగము చేసేసి ఆనాటి నుంచి ఆ కుటుంబములో ఆ భర్త కోసం, ఆ అత్తమామల కోసం తన జీవితాన్ని మొత్తాన్ని కూడా త్యాగము చేసేసి తన ఇష్టాల్ని తన కోరికల్ని సర్వాన్ని త్యాగం చేసి నా భర్తే నాకు సర్వము, నా బిడ్డలే నాకు సర్వము, నా అత్తమామలే నాకు సర్వము అని చెప్పి ఆ పుట్టింటి వారిని కూడా క్రమేపీ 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 దూరంగా జరిగిపోయి మర్చిపోయి వీళ్ళే సర్వం అనుకుని ఉన్నటువంటి స్త్రీమూర్తులందరికీ మనం హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్పాలి. అటువంటిది స్త్రీ యొక్క జన్మ. అయితే అవన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయంటే ఒక ముప్పై ఐదు నలభై వచ్చినప్పుడు తెలుస్తాయి. ఈ ముందు అవేవి తెలియవు మాట. పాపం పెళ్ళంటే బీచ్కి వెళ్ళిపోవడము, సినిమాకి వెళ్ళిపోవడము, షికారుకి వెళ్ళిపోవడము, ఇదే పెళ్ళంటే అన్న భావనే ఉంటుంది ఆ వయస్సులో. కొంచెము ఒక ఇద్దరు పిల్లలయ్యి కొంచెం బాధ్యత పెరిగి కష్టాలు నష్టాలు అన్నీ చవి చూసి ఒక నలభై ఏళ్ళు వయసు వస్తే పిక్చర్ అంతా స్పష్టంగా అర్థమైపోతుంది అన్నమాట. అంతవరకు అర్థం కాదు. కాబట్టి ఇవన్నీ వింటే, ఇటువంటి పెద్దల తాలూకు చరిత్రలు వింటే మన ఇంట్లో కూడా మన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో ఎక్కడో పడకుండా మన దగ్గరే ఉంచుకుంటే ఆ తల్లిదండ్రులు, ఆ వృద్ధులు, అత్తమామలు, నానమ్మలు, అమ్మమ్మలు జీవితం యొక్క గుణపాఠాలు, జీవితం యొక్క విశిష్టత అవన్నీ చెబుతూ ఉంటే అప్పుడు మనకు తెలుస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు అనుకోండి, ఎవరు లేకపోతే ఏమీ తెలియదు మాట, అంతే జీవితం. అందుకని ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం ఒక అదృష్టం మాట, అది తెలుసుకోవాలి మనం. అలా జరిగింది. అది అయిన తర్వాత ఇప్పుడు విడిది గృహానికి వెళ్ళాలి. వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు. ఎవరు? శచీదేవి మంచి ఆనందంగా ఉంది, ఆ ఇంద్రుడి భార్య. ఆవిడ ముందు లోనికి వెళ్ళిపోయి తలుపేసేసింది. లోనికి వీళ్ళు కూడా వెళ్ళారు. ఎవరు? పార్వతీదేవి, సరస్వతీదేవి. ఆ లోపలికి రావాలంటే పేర్లు చెప్పాలి, పేర్లు చెబితేనే తలుపు తీస్తాం, లేకపోతే తలుపు తీయమన్నారు వీళ్ళు.
పాపం అప్పుడే పెళ్ళైంది కదండి, ఆవిడ పేరు చెప్పడానికి సిగ్గుపడుతుంది. ఈయన మగవాడు కదా, ఈయనకేముంది, నేను పద్మావతి కలిసి వచ్చాం అన్నాడంటే ఈయన. సరే నువ్వు పక్కకి వెళ్ళిపోనైనా, ఆ చెప్పమ్మా ఎవరెవరు వచ్చారు అని పద్మావతి దేవికి అడిగారు. ఆవిడ సిగ్గుతూ నేను శ్రీనివాసుడు కలిసి వచ్చాం అన్నదంట. మాకు వినిపించలేదు వినిపించలేదు, గట్టిగా చెప్పాలి గట్టిగా చెప్పాలి అన్నారు వీళ్ళందరూ లోపల నుంచి. ఇంకా వాళ్ళు కూడా మళ్ళీ మనకు కొంచెం గట్టిగా చెప్పింది, నేను శ్రీనివాసుడు కలిసి వచ్చాము తలుపు తీయండి అని చెప్పండి. వినిపించలేదు వినిపించలేదు గట్టిగా చెప్పండి అని చెప్పి అన్నారంట. ఇంకా అప్పుడు గట్టిగా ఇంకేముంది, సిగ్గు వదిలేసి నేను శ్రీనివాసుడు కలిసి వచ్చాము తలుపు తెరవండి అని చెప్పంటే అప్పుడు ఆనందంగా తలుపు తెరిచారంటే భర్త పేరు చెప్పడానికి భార్య అంత ఆలోచిస్తుందన్నమాట. భర్త పేరు కూడా చెప్పదు, ఆ మొట్టమొదటిసారి చెప్పిస్తారన్నమాట. ఆ విధముగా సంతోషముగా ఆ సంతోష ఘట్టములో చెప్పిస్తారు అంతే. ఆ తర్వాత నుంచి ఎప్పుడు పేరు కూడా చెప్పదు. ఇప్పుడంటే ఏవేవో చెప్పేస్తున్నారు, పనికిమాల మాటల్ని మాట్లాడుతున్నారు. అవి ఇప్పుడు మనం ఈ వేదిక మీద మాటలు కూడా ఆడకూడదు, పక్కన పెడదాం. ఆ రోజుల్లో పేరు అడిగితే ఎవరైనా పక్కనున్న వాళ్ళని, ఒరే బాబు మీ చిన్నాన్న పేరు అంటే ఏమిటో చెప్పురా అని పక్కనున్న వాడిని పిలిచి చెప్పించేవారు, పేరు చెప్పేవారు కాదు భార్య, అలా ఉండేవారు. సరే అలా అయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇద్దరితో పాటలు పాడించారు, మాట్లాడించారు, ఆటలాడించారు. అలా అనేక రకాలైనటువంటి సంగీత సాహిత్యం అది క్రతువులన్నీ ఏర్పాటు చేశారు. సంతోషముగా ఇద్దరు కూడా ఉన్నారు. అప్పుడు మామగారు కట్నముగా పద్నాలుగు బాండాల కాసులు, వెండి, రత్నాలు, రథాలు, గుర్రాలు, ఏనుగులు అన్నీ దాసదాసీల్ని కట్నముగా ఇచ్చాడంట. ఎవరు? ఆకాశరాజు. వాటన్నింటినీ ఒకసారి స్పృశించి వీటన్నింటినీ కూడా బేదలకి దానము చేసేయండి, నాకు ఇవేవి వద్దన్నాడు శ్రీనివాసుడు. అది స్వామి అంటే బేదలకి దానం చేసేయమన్నాడండి, అంతే. అవేవి కూడా తీసుకోలేదు. అప్పుడు తీసుకోకపోతే ఆకాశరాజు, అమ్మయ్య ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో, నాకు ఇటువంటి గొప్ప అల్లుడు వచ్చాడు, నా కూతురు ఎంతో ఆనందముగా ఉంటుంది, ఇంకా భవిష్యత్తులో ఇంకెంత ఆనందముగా ఉంటుందని ఆ ఆకాశరాజు ధరణిదేవి ఎంతో సంతోషపడిపోతే ఒకలు మాత వచ్చి, ఏదమ్మా ఒకసారి అత్త అని పిలమ్మ అని చెప్పి అన్నది. ఆవిడొచ్చి అత్త అన్నది. మరొకసారి పిలమ్మ అత్త, మరొకసారి పిలమ్మ అత్త, ఎన్నిసార్లు అత్త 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 అని వెయ్యి సార్లు అనిపించింది ఆవిడకి ఆనందం. ఎందుకోసం అంటే ఈ అత్త అని పిలిపించుకోవడం కోసమే కదా ఆవిడ ఆనాడు నాయన నీ పెళ్లి చూడలేదు, మళ్ళీ నీ పెళ్లి చూడాలనుకుంటున్నాను అని ప్రార్థించింది. బయట ప్రపంచంలో కూడా ఇది కట్ చేసి బాబు, మళ్ళీ ఇప్పుడు కాదులే తర్వాత కట్ చేద్దులే. బయట కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ స్త్రీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి చెబుతున్నాను, ప్రతి ఒక్కరికి కూడా అత్త అనిపించుకోవాలని కోరిక లోపల ఉంటుంది కదండి. ఆ కొత్తగా కోడలు వస్తే కోడలా ఏది కొంచెం కాఫీ పెట్టు, కోడలా కొంచెం టీ పెట్టు, కోడలా కొంచెం తలకి నూనె రాయు అంటే ఈ అత్తకి ఎక్కడో స్వర్గానికి బెత్తుడు దూరంలో ఉన్నట్టుగా ఉంటుందంటండి. అది లోపల ఆ కోరికలు ఉంటాయన్నమాట. మనం కూడా ఒక్కసారి అదమాయిషి చలాయించాలి, కోడలకి గౌరవం నేర్పాలి, అత్తతో మంచి ఆ పెత్తనం చలాయించాలి అని ఉంటుందట, సహజం అంట. అందుకని ఆ యొక్క యశోదమాత కూడా పద్దాకంటే ఒకలు మాత, పద్దాక ఏదేమో ఒకసారి అత్త అని పిలు, అత్త అని పిలని ఓ అత్త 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 అని పిలిపించుకొని పొంగిపోయిందంట ఆవిడ. ఇది ఈనాటి కథాభాగం. మిగతా కథాభాగాన్ని రేపటి రోజు యథావిధిగా ఆరు గంటలు, రేపటితో మన సప్తాహం ముగింపు. రేపటితో మిగతా భాగాన్ని పూర్తి చేసే శక్తిని సత్యసాయి పరమాత్ముడు నాకు ప్రసాదించాలని కోరుకుంటూ సాయిరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులువాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద. హరే రామ హరే రామ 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 హరి హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే. హరే రామ హరే రామ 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 హరి హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే. మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ సాయిరామార్పణమస్తు. స్వస్తి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.